నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మంగాఫ్ ప్రాంతంలో అగ్ని ప్రమాదం జరిగిన బిల్డింగులో భవనంలో 196 మంది ప్రవాసులు నివాసం ఉండేవారు. అందులో కేరళకు సంబంధించిన వారు, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వారు, తమిళనాడుకు సంబంధించిన వారు, నేపాల్ మరియు ఫిలిప్పీన్ మరియు పాకిస్తాన్ దేశానికి సంబంధించిన ప్రవాసులందరూ అక్కడ నివసించేవారు. అలాగే ఈ యొక్క మంటలు వ్యాపించినప్పుడు, అగ్ని ప్రమాదం జరిగినప్పుడు వెంటనే సమాచారం అందుకున్న అగ్నిమాపక శాఖ సిబ్బంది తమ యొక్క ప్రాణాలను సైతం లెక్క చేయకుండా, అలాగే మంటలు ఇతర భవనాలకు వ్యాపించకుండా, అలాగే అక్కడ ఉన్న చాలా మంది ప్రవాసులను వాళ్ళు కాపాడడం జరిగింది. వివరాల్లోకి వెళితే అగ్నిమాపక సిబ్బంది ఇతరుల ప్రాణాలను రక్షించడానికి మరియు ఆస్తులను కాపాడటానికి తమ యొక్క జీవితాలను త్యాగం చేసే హీరోలని చెప్పి కువైటీ ప్రజలు తెలిపారు. వారి త్యాగాలు అమూల్యమైనవి, ఎందుకంటే వారు కఠినమైన పరిస్థితుల్లో కూడా పనిచేస్తారు మరియు తరచుగా తీవ్ర ప్రమాదాలకు గురవుతారు. త్వరగా మరియు ధైర్యంగా పనిచేసే వారి యొక్క సామర్థ్యం నష్టాన్ని తగ్గించడానికి మరియు మనుషుల ప్రాణాలను కాపాడటానికి సహాయపడుతుంది. మేము వారికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని చెప్పేసి వారు మా యొక్క గౌరవం మరియు మద్దతుకు అర్హులైన హీరోలని చెప్పేసి కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు కానీ ప్రవాసులు కానీ, అలాగే ఆ యొక్క అగ్ని ప్రమాదం నుంచి బయటపడిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో నిజమైన హీరోలు ఎవరంటే అగ్నిమాపక శాఖకు సంబంధించిన సిబ్బంది అని చెప్పేసి చాలా మంది ఆ యొక్క మంటలకు భయపడి పారిపోతూ ఉంటే ఆ యొక్క మంటల లోపలికి వెళ్ళి ఆ యొక్క మంటలను అదుపు చేసి చాలా మంది ప్రాణాలను కాపాడి తమ యొక్క ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తమ ప్రాణాలను తృణప్రాయంగా భావించి మా యొక్క కర్తవ్యం మంటలను అదుపు చేయడం, అలాగే ప్రజలను కాపాడటం అని ధైర్య సాహసాలతో ఆ యొక్క బిల్డింగులోకి ప్రవేశించి ప్రాణ నష్టం ఎక్కువగా పెరగకుండా కేవలం ఒక గంట వ్యవధిలోనే మంటలను అదుపు చేయగలిగారు. నిజంగా ఇటువంటి రియల్ హీరోస్ కు మనం హ్యాట్సాప్ చెప్పుకోవచ్చన్నా. ఎందుకంటే కువైట్లో అగ్నిమాపక శాఖ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఎక్కడైనా అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఆస్తులను రక్షించడానికి, ప్రజలను కాపాడటానికి మేము ముందు ఉన్నామని చెప్పేసి వాళ్ళైతే వస్తారు. అలాగే వాళ్ళు ఇటువంటి అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు గాయాల పాలవుతారు, ప్రాణాలు కూడా కోల్పోతారు కొన్ని సందర్భాలలో. వారందరికీ పాదాభివందనాలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.